Zee తెలుగులో అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న సీరియల్ కలవారి కోడలు కనకమహాలక్ష్మి. ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా వైదేహి పరిణయం సీరియల్ ఫేమ్ అయిన యుక్త మల్లాన్ నటిస్తున్నారు. ఇక యుక్తాకు జోడీగా యాక్ట్ చేస్తున్నారు జై ధనుష్. జై ధనుష్ తెలుగు యాక్టర్. నెంబర్ వన్ కోడలు, కొంచెం ఇష్టం కొంచెం కష్టం ఇలా పలు సీరియల్స్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అలానే ఈ సీరియల్లో విశ్వమోహన్, ప్రియా తదితరులు నటిస్తున్నారు. ఇక రీసెంట్గా Kalavaari Kodalu Kanakamahalakshmi serial timings reveal అయ్యాయి. ఈ ఆగస్ట్ ఫిఫ్త్ నుండి కలవారి కోడలు కనకమహాలక్ష్మి సీరియల్ జీ తెలుగులో మధ్యాహ్నం మూడు గంటలకు ప్రసారం కానుంది. గతంలో యుక్త మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన వైదేహి పరిణయం సీరియల్ కూడా అదే టైం స్లాట్లో టెలికాస్ట్ చేశారు. ఇప్పుడు మరొకసారి అదే టైమింగ్స్తో యుక్త ఆడియన్స్ను అలరించనున్నారు. ఇక మూడు గంటలకు ప్రసారమవుతున్న సూర్యకాంతం సీరియల్ను మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు షిఫ్ట్ చేశారు. అలానే మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న శుభస్య శీఘ్రం సీరియల్కు ఎండ్ కార్డ్ పడనుంది. మరి కలవారి కోడలు కనకమహాలక్ష్మి సీరియల్ ఈ టైమింగ్స్ మీకెలా అనిపించాయి? అలానే శుభస్య శీఘ్రం సీరియల్ ఎండింగ్పై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.